హాయ్, హలో, నమస్తే, welcome to Telugu popular TV. ప్రస్తుతం మనం హైదరాబాద్లో ఉన్న ఆటోనగర్కి వచ్చేసామండి. ఇక్కడ గ్రోవెల్ అనే మిషన్స్ ఉన్నాయి. ఇక్కడ పేపర్ ప్లేట్స్ తయారు చేస్తారంట. ఒకసారి డీటెయిల్గా పేపర్ ప్లేట్స్ కాకుండా ఇంకా చాలానే తయారు చేస్తున్నారంట. ఒకసారి ఏంటి డీటెయిల్గా మనం తెలుసుకుందాం, సార్ని కనుక్కొని. నాతో పాటు వచ్చేయండి.
ఫస్ట్ ఏంటంటే ఇంట్లో చాలామంది అంటే జాబ్స్ చేస్తున్నా కూడా చాలామంది ఏంటంటే జాబ్స్ లేని వాళ్ళు కానీ, రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ, లేకపోతే గృహిణులు కానీ, ఇలాంటి వాళ్ళు ఎవరైనా కూడా ఒక సైడ్ బిజినెస్గా కానీ, లేకపోతే ఒక పార్ట్ టైం ఫుల్ టైమ్గా కానీ ఏదైనా బిజినెస్ చేసుకోవాలనుకునే వాళ్ళకి మా దగ్గర 10,000 నుంచి 1,00,000 రూపాయల వరకు మంచి మంచి బిజినెస్లు ఉన్నాయి.
ఓకే.
ప్రతి నెల 20,000 వరకు సంపాదించుకునే అవకాశం ఉంది. 20,000 నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా సంపాదించుకోవచ్చు. అలాంటి బిజినెస్లు మన గ్రోవెల్ మిషన్స్లో చాలా ఉన్నాయి.
వావ్.
సో అలాంటి వాళ్ళ కోసమే ఈ బిజినెస్ అనేది స్టార్ట్ చేసాము. 2011 నుంచి మనం స్టార్ట్ అయ్యాము.
ఓకే, ఒకసారి మాకు మిషన్స్ ఎలా ఉంటాయి, ఎలా మీరు ప్రిపేర్ చేస్తారు అనేది ఒక డీటెయిల్గా మాకు చెప్తారా?
ఖచ్చితంగా చెప్తాను. అలాగే మన దగ్గర ఏంటంటే paper plate machines, ball pen machines, దీపారాధన చేసే ఒత్తుల మిషన్స్, స్క్రబ్బర్ ప్యాకింగ్ మిషన్స్, అలాగే అగరబత్తి మిషన్స్, కర్పూరం మిషన్లు, బాల్ పెన్సిల్ మిషన్స్, ఇలా చాలా రకాల మిషన్స్ ఉన్నాయన్నమాట. అంటే ఒక్కొక్క దగ్గర ఒక బిజినెస్ చేయాలంటే ఒక్కొక్క దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా వన్ స్టాప్ సొల్యూషన్. అంటే మన దగ్గర ఎన్ని రకాల బిజినెస్లు ఉన్నాయి, వాళ్ళకి నచ్చింది ఏదైతే ఉందో వాళ్ళు మన దగ్గరికి వచ్చి చూస్ చేసుకొని ప్రతి నెల మినిమం 20,000 నుంచి 1,00,000 రూపాయల వరకు సంపాదించుకునే అవకాశం కల్పిస్తున్నాం.
ఓకే, నైస్ సార్, మంచి ఆలోచనతో మీరు స్టార్ట్ చేశారు. ఇంకా మీరు ఎట్లా మంచిగా ఎలా తయారు చేస్తారు, ఆ మెటీరియల్స్ ఏమేమి యూజ్ చేస్తారంటే మాకు చూపిస్తే మేము ఆడియన్స్కి చూపించేస్తాం మేము కూడా.
ఖచ్చితంగా చూపిస్తాను. ప్రతి ఒక్కటి డీటెయిల్గా A to Z, అంటే ఎక్కడ మెటీరియల్ ఎలా దొరుకుతుంది, మన బ్రాంచెస్ ఎక్కడ ఉన్నాయి, మిషనరీ ఎంత దొరుకుతుంది, ఎక్కడ తీసుకోవాలి ఏంటనేది పూర్తిగా చెప్తాను అనమాట.
ఓకే,
మనకి ఆంధ్ర తెలంగాణలో మనకి హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం మూడు దగ్గరలో కూడా బ్రాంచెస్ ఉన్నాయి. ఈ మూడు దగ్గరలకు నియర్ బై ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ బిజినెస్లో ఏ బిజినెస్ కావాలన్నా కూడా అక్కడికి వెళ్ళి కన్సల్ట్ అవ్వచ్చు.
scrubber machine దగ్గరికి అయితే వచ్చేసామండి. దీన్ని ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది డీటెయిల్గా సార్ని అడిగి మనం కనుక్కుందాము. మెటీరియల్స్ ఏమేమి యూజ్ చేస్తున్నారు, ఎట్లా దీన్ని ప్రిపేర్ చేసి మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు, మొత్తం డీటెయిల్గా సార్ మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా సార్?
యాక్చువల్లీ ఇదేంటంటే స్క్రబ్బర్ ప్యాకింగ్ బిజినెస్ అన్నది Scrubber packing machine అనమాట.
Okay.
ఇది మిషనరీ ఒకటే కానీ దీంట్లో చాలా రకాలు చేసుకోవచ్చు.
Okay.
అంటే ఇప్పుడు ఇది scrubber అనమాట. దీనికి సంబంధించిన మెటీరియల్ ఎలా ఉంటుంది, దీంట్లో స్క్రబ్బర్ని ప్యాక్ చేసుకోవచ్చు, అలాగే మసాలాలు ప్యాక్ చేసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్ ప్యాక్ చేసుకోవచ్చు, బ్రష్లు ప్యాక్ చేసుకోవచ్చు, టీ షర్ట్ల మీద ప్రింటింగ్ కూడా చేసుకోవచ్చు.
ఓకే.
ఒకటే మిషన్ అనమాట. ఈ మిషనరీ వచ్చేసరికి మనకి మల్టీపర్పస్గా యూజ్ అవుతుంది. ఇంట్లో ఉండే కరెంట్తోనే రన్ అవుతుంది. ఎటువంటి సౌండ్ పొల్యూషన్ కానీ డిస్టర్బెన్స్ కానీ ఏముండదు. మీరు ఎటువంటి ఏ ఫ్లోర్లో అయినా కూడా మీరు పెట్టుకోవచ్చు అనమాట. చాలా తక్కువ కాస్ట్లో ఈ మిషనరీ అనేది మనకు దొరుకుతుంది. దీంట్లో ఇదిగోండి, మనం ఇంట్లో వాడే గిన్నెలు తోమే scrubber ఉంటుంది కదా, ఇట్లా ఈ గిన్నెలు తోమే స్క్రబ్బర్ని మనం ఈ మిషన్లో మనం ఎలా రెడీ చేయాలో ఇప్పుడు చూద్దాము.
ఓకే. ఈ మెటీరియల్ మీకు ఎక్కడి నుంచి వస్తుంది సార్?
సో ఎలా ఉంది ఇది? యాక్చువల్లీ స్టెయిన్లెస్ స్టీల్ అండి.
ఈ మెటీరియల్?
దీనికి తయారు చేసే మిషన్లు సెపరేట్గా ఉంటాయి.
ఓకే.
సో వచ్చేటప్పుడు ఏంటంటే మెటీరియల్ ఎలా ఉంటుంది అనమాట.
ఓకే.
యాక్చువల్లీ ఈ మిషనరీకి కావాల్సిన మెటీరియల్ ఏంటంటే ఇది స్టెయిన్లెస్ స్టీల్ scrubber. దీంట్లో 3 గ్రేడ్లు ఉంటాయండి. ఒకటి జే అని, అలాగే 410 అని, 430 అని ఉంటుంది. మనం ఇచ్చేది ఏంటంటే 430 గ్రేడ్ ఇస్తాము.
ఓకే.
చాలా క్వాలిటీగా ఉంటుంది. చూడండి ఎంత షైనింగ్ కూడా ఉందో.
తెలుస్తుందండి.
సో ఇలా వచ్చేదాన్ని మనం ఇలా ఫ్లెక్సిబుల్ చేసుకుంటే మనకి ఇలా తయారవుతుంది అనమాట.
ఓకే.
సో ఇలా తయారైన దాన్ని చేసుకోవచ్చు.
చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు.
మనకి ఇలా షీట్ కూడా కావాలి.
ఓకే.
ఇది ఎక్సాన్ అనేది మన ఓన్ బ్రాండ్ అనమాట. సో ఈ దీంతో మనం ఈ scrubber plus sheet and cups కూడా ఉంటాయి.
ఓకే.
కప్స్ వచ్చేసరికి మనకి ఇలా ఉంటాయి అనమాట. ఈ కప్స్ ఈ మూడిటితోనే మనం ఈ స్క్రబ్బర్ని ఎలా తయారు చేయొచ్చు అనేది ఇప్పుడు మనం చూద్దాము. చాలా సింపుల్ వర్క్ ఉంటుంది అనమాట.
ఇవన్నీ టీవీలో యాడ్స్ అప్పుడు చూడడమే సార్, ఇప్పుడు చూస్తుంటే చాలా కొత్తగా ఉంది మాకు. అంతే ఇంత ఈజీగా ఒక పని అయిపోతుందా అనిపిస్తుంది.
అదేనండి, ఇప్పుడు మనకి తెలియంది ఏదనుకుంటామంటే ఇది తయారు చేయడానికి ఏదో పెద్ద మిషన్ ఉంటుందేమో, చాలా కాస్ట్ ఉంటుందేమో అనుకుంటారు.
అవును, అలానే అనుకున్న వాళ్ళమే.
బట్ ఇది లో కాస్ట్, అది కూడా ఇంట్లో ఉండే కరెంట్తో.
ఓకే.
స్పెషల్గా మనకి ఇండస్ట్రీ లాగా పెట్టి చేయాల్సినంత అవసరం లేదు, ఇంట్లో ఉండే చేసుకోవచ్చు.
ఇంత ఈజీగా చేయొచ్చు అని ఇప్పుడే తెలుస్తుంది.
అదేనండి, చాలా సింపుల్గా ఉంటుంది వర్క్ కూడా, పెద్దగా కష్టపడాల్సిన అవసరం కూడా ఏముండదు.
ఓకే.
ప్రతి 5 సెకండ్లకి ఒక షీట్ అనేది మనం తయారు చేయొచ్చు. డైలీ మనము ఒక 1000 నుంచి 5000 వరకు షీట్ల వరకు చేయొచ్చు.
ఓకే.
బట్ మనం పార్ట్ టైమ్గా చేసిన ఒక 100 షీట్లు చేసిన షీట్ మీద 10 రూపాయలు మార్జిన్ పెట్టుకున్న డైలీ 1000 రూపీస్ వస్తుంది. అంటే పెర్ మంత్ 30,000.
వావ్, వామ్మో.
మిషనరీ కాస్ట్ కూడా 30,000. అంటే 1 మంత్లో మనం మిషనరీ అమౌంట్ని రికవరీ చేయొచ్చు.
మనం చేసేది
చాలా సింపుల్ వర్క్ ఉంటుంది. అది ఎలా ఉంటుంది అనేది చూద్దాము.
చూద్దాం. మొత్తం అయితే సార్ అన్ని తెచ్చేసుకున్నారు, అంతా మనకి ఎలా తయారు చేయాలని చూపించడానికి రెడీ అయిపోయినారు. ఒకసారి డీటెయిల్గా చూసేద్దాం మనం ప్రిపరేషన్.
ఓకే, ఇదిగోండి, ఇప్పుడు ఇలా scrubber ఇలా ఉంటుంది.
Okay.
సో దీన్ని ఏంటంటే ఇలాగే వస్తుంది ప్యాకింగ్.
Okay.
So దీన్ని ఇలాగా ఫ్లెక్సిబుల్ ఇలా చేయాలి.
ఓకే.
అలాగే ఇలా చేస్తే మనకి ఈజీగా అయిపోయింది.
Okay.
So దీన్ని ఇప్పుడు ఎలాగా మన ఈ మిషన్లో ఎలా చేయాలి ఏంటనేది ఇప్పుడు మనం చూద్దాము.
Okay sir.
Cups అయితే ఇలా ఉంటాయి అన్నమాట. స్టార్టింగ్ మనం కప్స్ ఇలాగా, ఇది డై అంటారు, ఈ డైలో మనం పెట్టుకోవాలి కప్స్.
Okay sir.
ఇప్పుడు ఇలా పెట్టుకున్న తర్వాత మనం ముందుగానే ఇలా చేసుకున్నాం కదా, వీటిని ఈ కప్స్లలో పెట్టుకోవాలి.
షీట్కి ఎన్ని అయితే ఉన్నా అన్ని పెట్టుకోవాలి. Okay okay.
ఈ డజన్ ఉంటాయన్నమాట. ఈ Dozen అనేది మనం ఇలా దీంట్లో పెట్టేసుకోవాలి.
Okay sir.
ఇదిగోండి, ఇలా పెట్టుకున్నాము. సో షీట్ అనేది ఇట్లా మనకి రెడీమేడ్గా వస్తుంది. ఓకే, షీట్ని ఇలా రెడీమేడ్గా వచ్చిన తర్వాత మనం ఇలా పెట్టుకోవాలి షీట్.
ఓకే.
చూడండి, ఇప్పుడు దీన్ని ఇలాగా హ్యాండిల్ ఉంది కదా, హ్యాండిల్ని ఇక్కడ అలారం మోగుతుంది అనమాట.
ఓకే.
చూడండి, 0 అయింది కదా, 0 అయినప్పుడు ఇక్కడ అలారం వస్తుంది. మనం దీన్ని పైకి ఇలా లేపిన వెంటనే
ఓ
చాలా సింపుల్గా మనకు ఒక షీట్ అనేది కంప్లీట్గా రెడీ అయిపోతుంది.
వావ్
చూడండి ఎంత నీట్గా వచ్చింది.
వావ్. అంటే ఇది ఒక ఐరన్ బాక్స్ లెక్క సార్ ఇప్పుడు, అంతే కదా?
ఐరన్ హీట్
అంటే ఇది ఇట్లా ప్లాస్టిక్ ఇట్లా అతుక్కుని.
అతుక్కుంటుంది.
ఓకే.
సో దీనివల్ల మనం ఒక షీట్ అనేది ఒక వితిన్ 5 సెకండ్స్లో మనం చేయొచ్చు.
వావ్, నైస్. చాలా ఈజీ ప్రాసెస్ సార్ నిజంగా. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఇది చాలా యూజ్ అవుతుందండి. ఒక బిజినెస్ ఐడియా లెక్క మనం బాగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇన్వెస్ట్మెంట్ కూడా మనం చాలా తక్కువలో పెట్టుకుంటాము. అండ్ మన ఇన్కమ్ కూడా మంచిగా వచ్చేస్తుంది వన్ మంత్ లోపలే. చూస్తున్నారు కదా సార్ ఎంత ఈజీగా ప్రిపేర్ చేశారు. సో మనం మాక్సిమం ఇలాంటివి కానీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు కానీ యూజ్ చేస్తే లైఫ్ చాలా మంచిగా ఉండేది. ఒక బిజినెస్ అనేది చాలా మంచిగా అయితే అయిపోతుందండి మనకి.
అవును
ఇంకా చాలా ఉన్నాయి కదా, ఒకసారి అవి కూడా ఏంటో ఒకసారి చూసేద్దాం. సార్ ఇప్పుడైతే మీరు చాలా ఈజీగా తయారు చేశారు. దీని యొక్క రా మెటీరియల్ అనేది ఎంత కాస్ట్ అనేది ఉంటుంది, దీని యొక్క ప్రాఫిట్ ఎలా ఉంటుంది ఒకసారి చెప్తారా?
అవును. ఇప్పుడు మనకి దీనికి కావాల్సిన మెటీరియల్ ఏదైతే ఉందో scrubber చెప్పాను, అలాగే కప్స్ చెప్పాను, అలాగే దీనికి సంబంధించిన షీట్ చెప్పాను.
ఓకే. అవును.
ఈ షీట్ వచ్చేసరికి మన దగ్గర 7 రూపాయల 25 పైసలకి ఇస్తాం.
ఓకే.
బయట ఇది 8 రూపాయలు ఉంది, బట్ మన దగ్గర చాలా తక్కువ కాస్ట్కే దొరుకుతుంది.
ఓకే.
ఇది స్టెయిన్లెస్ స్టీల్ scrubber అంటారు. ఇది కేజీలు లెక్క ఉంటుంది అనమాట.
ఓకే.
మనకి 20 కేజీల బాక్స్ వస్తుంది. ఇది కేజీ వచ్చేసరికి మన దగ్గర 220 రూపీస్ ఉంటుంది. బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. అలాగే ఈ కప్పు ఉంది కదా, ఈ కప్పు వచ్చేసరికి మన దగ్గర 45 పైసల నుంచి 50 పైసలు ఉంటుంది.
ఓకే.
సో ఈ కంప్లీట్గా 10 గ్రామ్స్, ఇది 10 గ్రామ్స్ అనమాట. మనకి దీంట్లోనే 10 గ్రామ్స్ కానీ, 8 గ్రామ్స్ కానీ, 12 గ్రామ్స్ ఇలా చాలా రకాలు చేసుకోవచ్చు.
ఓకే.
సో 10 గ్రామ్స్ షీట్ కంప్లీట్గా రెడీ అవ్వడానికి మనకి 39 రూపీస్లో రెడీ అవుతుంది.
వావ్.
అదే 8 గ్రామ్స్ అయితే మనకి 35 రూపీస్లో రెడీ అవుతుంది. బయట మాత్రం ఇది మనం కొనుక్కోవాలనుకోండి ఖచ్చితంగా 120 రూపీస్ ఉంటుంది.
మీ దగ్గర చాలా అవైలబుల్ ప్రైజెస్లో ఉన్నాయి.
ఇది తక్కువ రేట్లో మన ఇంట్లోనే చేసుకోవచ్చు. సో 40 రూపీస్ వేసుకున్నా, ఒక 10 రూపీస్ మార్జిన్ పెట్టుకున్నా, డైలీ ఒక 100 షీట్లు, 100 షీట్లు చేయడానికి మహా అయితే 2 అవర్స్ కూడా పట్టదు.
ఓకే. అవును.
2 అవర్స్ ఒక పార్ట్ టైమ్గా చాలామంది ఎంప్లాయీస్ ఉంటారు, నైట్ వచ్చేసి ఒక పార్ట్ టైం ఒక 2 అవర్స్ వచ్చి కూర్చొని చేసుకున్నా కూడా 10 రూపీస్ మార్జిన్ పెట్టుకున్నా కూడా డైలీ 100 షీట్ చేసినా కూడా daily 1000 rupees.
ఓకే. Wow, చాలా బెస్ట్ ఐడియా.
1000 rupees into 30 days 30,000 ఈజీగా సంపాదిస్తారు. ఎటువంటి కరెంట్ బిల్ కూడా చాలా తక్కువ వస్తుంది. మనకి మహా అయితే 200-300 మించి రాదు.
అవును, తెలుస్తుందండి.
సో ఇది బెస్ట్ ట్రెండింగ్ ఉన్న బిజినెస్ ఇది. చాలామంది ఏమనుకుంటారంటే దీనికోసం పెద్ద మెషిన్ ఉంటుందేమో.
ఓకే. నా ఎగ్జాంపుల్ నన్నే తీసుకొని నాకే తెలియదు, ఏదో మేము యాడ్స్ లో చూడడం తప్ప అమ్మో దీనికి చాలా పెద్ద ఫ్యాక్టరీ ఉంటుంది, చాలా చాలా పెద్ద పెద్దగా యూజ్ చేస్తారు అనుకుంటున్నాం.
అవును అవును.
ఇక్కడ వచ్చేసరికి మీరు చాలా సింపుల్ గా చేసి ఇచ్చేసారండి.
ఇది కూడా ఒక చిన్న టేబుల్ మీద పెట్టి మనం చేస్తున్నాం.
అవును, అవును.
దీనికోసం ఎటువంటి స్పెషల్ కరెంట్లో మీటర్లు కూడా అవసరం లేదు.
యా, నిజమే, చాలా సింపుల్. ఇంకా చాలా మెటీరియల్స్ చెప్పారు కదా, అవి కూడా ఒకసారి చూద్దామని.
అవును, వాటిని కూడా మనం ఇప్పుడు చూద్దాం.
చూద్దాం.